Renu Desai తన పిల్లల గురించి అప్పుడప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. ఎటైనా తీర్థయాత్రలకు వెళ్ళినా, ఏదైనా ఈవెంట్లకు వెళ్ళినా, అకిరా పియానో వాయించినా, ఆద్య అల్లరైనా ఇలా ఏదో ఒకటి రేణుదేశాయ్ సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. తాజాగా రేణుదేశాయ్ తన కూతురు ఆద్య బర్త్డే సందర్భంగా ఓ వీడియోని షేర్ చేశారు. బర్త్డే కదా, అదేదో గ్రాండ్గా కాకుండా చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. బర్త్డే కదా అని హడావిడి ఏమీ వద్దని చాలా సింపుల్గా బర్త్డేని సెలబ్రేట్ చేయమని ఆద్య కోరిందట. వాటికి ఖర్చు పెట్టే డబ్బుల్ని ఎన్జీఓకి వాడమని చెప్పిందట. అలా ఎన్నో మూగజీవాలకు ఆ డబ్బులు ఉపయోగపడతాయని సలహా ఇచ్చిందట. ఇక తన కూతురు ఇలా చెప్పడంతో తల్లిగా రేణుదేశాయ్ ఎంతో మురిసిపోయినట్టుగా కనిపిస్తున్నారు. ప్రస్తుతం రేణుదేశాయ్ షేర్ చేసిన వీడియో, వేసిన పోస్ట్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక పవన్ కళ్యాణ్ సేవా గుణాన్ని అటు అకిరానందన్ ఇటు ఆద్య ఇద్దరూ పుణికిపుచ్చుకున్నట్టుగా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఇలానే అందరికీ సాయం అందిస్తూ ఉంటారు. వీలైనంత వరకు అందరికీ సాయం చేసేందుకు ప్రయత్నిస్తుంటారు. గుప్తంగా చేసే దానాల గురించి త్రివిక్రమ్, ఆనందసాయి, బండ్ల గణేష్ వంటి వారెంతో మంది ఎన్నో విషయాల్ని పంచుకున్న సంగతి తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ గురించి రేణుదేశాయ్ ఓసారి కమెంట్ చేస్తూ ఆయన జంతు ప్రేమికుడు కాదు అని చెప్పారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేసిన కామెంట్లకు గాను రేణుదేశాయ్ కొన్ని విషయాల్ని బయటపెట్టారు. పవన్ కళ్యాణ్ ఇంట్లో కుక్క గాని పిల్లి గాని నాకు ఎప్పుడూ కనిపించలేదు అన్నారు. ఆయన జంతు ప్రేమికుడు కాదన్నట్టుగా చెప్పుకొచ్చారు. మరి ఆయన ఫామ్ హౌస్లో ఆవులు కనిపించాయి కదా అని అప్పుడే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ప్రశ్నించిన విషయం తెలిసిందే.